హాయ్ అండి, నమస్తే. ఈరోజు చూపించబోయే రెసిపీ usirikayacharu. అయితే మనం చింతపండుతో చారు, టమాటాలతో రసం అనేది చేసుకుంటాం కదా. ఈ విధంగా ఉసిరికాయలతో రసం కూడా చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో పావు స్పూన్ మిరియాలు, పావు స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లిపాయలు, 5-6 కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. మిరపగింజలు, జీలకర్ర, ఆవాలు, ఒక 2-3 వెల్లుల్లిపాయలు, 1 ఎండుమిర్చి. మీరు ఏ రసం చేసుకున్నా కొన్ని పోపు దినుసులు అనేది ఎక్కువగా యాడ్ చేసుకోండి, మీకు రసం చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చిని వేసి కలుపుకోవాలి. పచ్చిమిర్చిని కొంచెం పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇందులో పసుపును యాడ్ చేసి ఒకటి పెద్ద సైజు టమాటాను కట్ చేసుకొని వేసుకోండి. దీన్ని 1-2 నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇలా టమాటాని ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసి ఇందులోనే కొన్ని వాటర్ని యాడ్ చేసి మిక్సీ జార్లోవి ఇందులో యాడ్ చేసుకోండి. మీరు పులుపుకు సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి ఒకసారి కలుపుకొని దీన్ని ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు మరిగించుకోండి. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీర, కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే usirikayacharu ready అయిపోతుంది. మీరు దీన్ని ఉసిరికాయ రసం కాకుండా ఉసిరికాయతో పప్పుచారు కూడా చేసుకోవచ్చు. పప్పును ఉడికించి వేసుకుంటే ఉసిరికాయ పప్పుచారు కూడా రెడీ అయిపోతుంది. మీరు దీన్ని పప్పులోకి, కర్రీస్లోకి, ఫ్రై కర్రీస్లోకి, దేంట్లోకైనా కూడా తినచ్చు. సైడ్ డిష్గా చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా చేసి చూడండి. ఉసిరికాయలు ఉన్నప్పుడు ఈ విధంగా అనేది చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.